Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాజమహేంద్రవరం విజ్ఞాన కేంద్రాన్ని ప్రారంభించిన కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. 15 కోట్ల 20 లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి చేసిన రాజమహేంద్రవరం విజ్ఞాన కేంద్రాన్ని కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, రాజమహేంద్రవరం గ్రామీణ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఇతర ప్రజా ప్రతినిధులతో కలిసి వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ విద్యార్థులలో శాస్త్ర సాంకేతిక రంగాల పట్ల ఆసక్తిని పెంచడానికి ఈ విజ్ఞాన కేంద్రం దోహదం చేస్తుందని తెలిపారు. విశ్వేశ్వరయ్య ఇండస్ట్రియల్ మరియు టెక్నాలజికల్ మ్యూజియం ఈ విజ్ఞాన కేంద్రానికి ఆకృతిని అందించిందని, కేంద్ర సాంస్కృతిక శాఖకు చెందిన National Council of Science Museum సహకారంతో నిర్మించినట్లు తెలియజేశారు. రాష్ట్రంలో ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో శాస్త్ర సాంకేతిక రంగంలో ఈ విజ్ఞాన కేంద్రం ఒక మైలురాయిగా నిలిచిపోతుందని తెలిపారు. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ మాట్లాడుతూ రాజమహేంద్రవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాంస్కృతిక రాజధానిగా తనదైన ముద్ర ఉన్నట్లు తెలిపారు. ఇక్కడ విజ్ఞాన కేంద్రాన్ని ప్రారంభించడం ఆనందదాయకమని అన్నారు. కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ సహకారంతో National Council of Science Museum సంస్థ ఆధ్వర్యంలో నిర్మించినట్లు తెలిపారు. భారతదేశాన్ని ఈ అమృతకాల సమయంలో అభివృద్ధి చెందిన దేశంగా చూడాలన్న ప్రధాని నరేంద్ర మోడీ కల నెరవేరడానికి కూడా ఇటువంటి విజ్ఞాన కేంద్రాలు ఎంతో దోహదం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో National Centre for Science Museum Director General A.D Chaudhary, VITM Director Saju Bhaskaran, జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్ చిన్నరాముడు తదితరులు పాల్గొన్నారు.
వేదాంతే ప్రతిష్ఠితః. ఓం శాంతి శాంతి శాంతి.
Sir, 1 minute. Sir.
The total quantum of water all over the world.
No, that is potable water.
No, That's it.
the entire, that's it.
अगर फ्रेश वाटर हम लेंगे तो ये 200 किलोमीटर के जैसा होगा, और अगर पोर्टेबल वाटर लेंगे तो 57 किलोमीटर।
Globe size is proportion. Now you understand that if it is a water drink is a potable water, fresh water, then this is the size will be here. And if you say that potable drink
going to the fresh water collect.
Indian ప్రారంభించిన విచ్చేసిన కేంద్ర పర్యాటక శాఖ మంత్రి, కల్చర్ మినిస్టర్ శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో రాజమహేంద్రవరంలోని బొమ్మూరులో 5 ఎకరాల ప్రాంగణంలో 15 కోట్ల 20 లక్షల వ్యయంతో నిర్మించిన ఈ సైన్స్ పార్క్ని ఈరోజు ప్రారంభించాం. ఇక్కడ ఏర్పాటు చేసిన సైన్స్ పార్క్ ఈ ఫన్ సైన్స్ గ్యాలరీ విద్యార్థులు సైన్స్ అండ్ టెక్నాలజీ పట్ల వారి ఆసక్తిని పెంచేందుకు ఉపయోగపడుతుంది. ఈ ప్రాజెక్ట్ నిర్వహణను బెంగళూరులోని Visvesvaraya Industrial and Technological Museum ద్వారా అమలు చేయబడింది. ఈ VITM అనేది National Council of Science Museums పరిధిలో పనిచేస్తూ శాస్త్ర విజ్ఞానాన్ని ప్రజలకి అందించడంలో లక్ష్యంగా ఉన్న సంస్థ. విద్య, విజ్ఞానం, కొత్త ఆవిష్కరణల పట్ల ఆసక్తిని పెంపొందించే క్రమంలో సైన్స్ పార్క్ ప్రత్యేకించి మనం ఈ గోదావరి జిల్లాలకి, ఆంధ్రప్రదేశ్కి ఒక సైన్స్ సరికొత్త మైలురాయిగా నిలవనుంది. కొత్త ఆవిష్కరణలు ప్రోత్సహించడం, విద్యార్థుల్లో విజ్ఞానాన్ని పెంపొందించడం లక్ష్యాలను ముందుకు తీసుకెళ్తున్నాం.
దీనికి సంపూర్ణ సహకారం అందించిన గౌరవనీయ ప్రధానమంత్రి గారికి అది మరవలేనిది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇది వెంటనే దీన్ని పూనుకొని ఇది పూర్తి చేయడం మనస్ఫూర్తిగా వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ scheme for promotion of cultural science sparks ద్వారా దీనికి సహకారం అందించిన కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంతీయ సైన్స్ కేంద్రానికి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం గొరగనమూడి గ్రామంలో జన్మించి భౌతిక శాస్త్రంలో ఎన్నో అద్భుతమైన పరిశోధనలు చేసి అత్యున్నత పురస్కారం అందుకున్న భౌతిక శాస్త్రవేత్త శ్రీ స్వామి జ్ఞానానంద్ గారి పేరు పరిగణలో ఉంది. దీని ద్వారా ఆయన సేవల్ని ఈ కొత్త తరానికి తెలియజేస్తాం.
With us, Honorable Minister Shri Durgesh Garu, Honorable MP Sahiba Purandeswari Garu, all the fellow public representatives, officials from Ministry of Culture, Director General of National Council of Science Museum, the officials of the state government, and dear friends. Today I am happy to present here in this green city, the city which is known as cultural capital of Andhra Pradesh, the city which is vibrant, the city which has different colors to offer. Today we are here to inaugurate this Science City or Science Museum developed by National Council of Science Museum with the support of Ministry of Culture, Government of India, under the leadership of Honorable Prime Minister Modi ji and the state government. Friends, we are putting up in the scientific era, and this curiosity to know how things works, it is the mother of the science and innovation through the ages, and with this curiosity sense only we have come up to this place and we have arrived into this era of artificial intelligence and the scientific developments. Today, this having inaugurated this beautiful science museum, I am sure it is going to benefit not only the common people, but especially to the school students, and it is going to help to inculcate the scientific aptitude, analytical thinking, innovative thinking, which is really, really very critical and very important for not only the development of the students, not only for the development of science and scientific aptitude among the students, but it is equally and more important for the development of for the realization of the dream which Honorable Prime Minister Modi ji have seen for our beloved country, India, during this Amrit Kaal to become our nation a developed nation.